కాపురం.
హ్మ్.
ఆ కాపురంతో వచ్చిన బిడ్డ, ఈ బిడ్డ పట్ల ఎవరికి ప్రేమ ఉంటుంది?
హ్మ్. ప్రేమ ఎవరికీ లేదు.
అది ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది అవాంఛిత గర్భం అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే రాష్ట్ర విభజన ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కోరుకోలే.
అవును.
ఎందుకని? దశాబ్దాలుగా వీళ్ళందరూ హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు.
హ్మ్.
హైదరాబాద్లో వెల్ సెటిల్డ్ ప్రాపర్టీస్తో ఉన్నారు. వీళ్ళకి హైదరాబాద్ నుంచి విడిపోవడం ఇష్టం లేదు.
అవును. హ్మ్.
అక్కడ ఆల్రెడీ ఇష్టం లేని అమ్మాయిని ఓ 60 ఏళ్ల క్రితం పెళ్లి చేసేశారు.
హ్మ్. హ్మ్.
60 ఏళ్ల కాపురం తర్వాత ఆ అమ్మాయికి బలం వచ్చింది, ఈడ్చి కొట్టి తన్నింది.
హ్మ్. అదే. హ్మ్.
తన్నేటప్పటికి ఇక్కడికి వచ్చి పడ్డారు.
అది. హ్మ్.
ఈ పడేటటువంటి వాళ్ళు ఇక 60 ఏళ్ళు కాపురం అన్నప్పుడు ఆస్తి హక్కులు వస్తాయి కదా.
అవును.
ఇప్పుడు ఆస్తి హక్కుల పోరాటం నడుస్తుంది, బిడ్డల ఆస్తి హక్కుల పోరాటం అన్నటువంటిది నడుస్తుంది.
హ్మ్. కానీ అసలు చేయాల్సిన పోరాటం ఏంటి?
కాపురమే వదిలేశారు.
అదే. హ్మ్.
అసలు పాయింట్ అల్లా అది సమస్య.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రం ఏంటంటే వీళ్ళు ఇవాల్టికి కూడా ఆ కళ్ళతోనే చూస్తూ బ్రతకడం, ఇక్కడ ప్రజలను కూడా అలాగే చూస్తూ బ్రతకమని చెప్పడం, ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి మరీ అదే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవికతకి దూరంగా సుదూరంగా ప్రయాణింప చేయటమే మనకి ఆంధ్రప్రదేశ్కి ఈ నాయకులు చేస్తున్న అతిపెద్ద లోపం, అతిపెద్ద ద్రోహం.
హ్మ్.
మనం కూడా వాళ్ళ ట్రాప్లోనూ పడి అదే సముద్రంలో కొట్టుకుపోతున్నాం తప్పించి వాస్తవికతకి దగ్గరలో లేవు, ఇక వెనక్కి కూడా రాం.
ఇందులో రాజకీయ పార్టీల స్వలాభాలు, ప్రయోజనాలు ఏమన్నా చూడొచ్చా? ఏమన్నా ఉంటాయా?
ఖచ్చితంగా. అంటే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే మనం ఆ కళ్ళతో చూడటం ప్రారంభించాక ఏం చూసినా సరే అందంగా కనిపించదు.
కనిపించదు. హ్మ్.
హైదరాబాద్ అనే కళ్ళతో చూస్తే అమరావతి ఏం కనబడుతుంది, విశాఖపట్నం ఏం కనబడుతుంది?
హ్మ్. అవును. అవును.
ఒకటి.
హ్మ్.
రెండవది, ఎలా
హ్మ్.